రామచంద్రాపురం మండలం జిహెచ్ఎంసి పరిధిలోని ఐదుగుళ్ల పోచమ్మ దేవాలయంలో అమ్మవారికి బోనాలు, పట్టుచీరలతో ఓడిబియ్యం నైవేద్యాలు సమర్పించుకున్నారు. రామచంద్రాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు చేశారు. గొల్ల కురుమలు ప్రతి సంవత్సరం రాఖీ పండుగ ముందు అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. కరిక సత్యనారాయణ యాదవ్, పుష్ప నాగేష్, జ్ఞానేశ్వర్, నిరంజన్ రెడ్డి, బాలరాజు, శ్రీనివాస్ గౌడ్, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, బీజేపీ నర్సింగ్ గౌడ్, గోదావరి అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పొద్దుగల నుంచి మేము ఓపెన్ చేయడమే, ఇది ఐదు ఆరు గంటల నుంచి స్టార్ట్ అయింది లైను. ఇది ఖచ్చితంగా ఒకటేసారి వస్తే బాగుండదు, మరి కంటిన్యూగా చేస్తుంటేనే పబ్లిక్ వచ్చే పోయే వాళ్ళకు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో కంటిన్యూషన్గా పని నడిపిస్తూ ఉన్నాం. అమ్మవారి దర్శనానికి అందరూ కూడా ఆడపడుచులు కానివ్వండి, మగపిల్లలు కానివ్వండి, అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ, అక్కలు కానీ, చెల్లెలు కానీ అందరూ కూడా ఓపికతోటి మా అందరికీ సహకరించుకుంటూ అమ్మవారి దర్శనం తీసుకుంటున్నందుకు మాకు కూడా చాలా సంతోషం.
ఉంటాయి కాబట్టి నిండు మనసుతో అందరూ పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారి బోనాలు సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ రామచంద్రపురం మందుమూల గ్రామ పురజనులు, పెద్దలు, కార్పొరేటర్ నగేష్ యాదవ్ గారు మా ఆహ్వానం మేరకు మేము తెలంగాణ ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున మా నాయకులందరం ఇక్కడ రావడం జరిగింది. ఆయన మా
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.